హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. నేనైతే సండే స్పెషల్ అయితే vegetable palav చేశాను. నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను, వచ్చేయండి. నేనైతే ఒక కప్ మిల్ మేకర్స్ అయితే వేడి వాటర్లో కొంచెం సాల్ట్ వేసి అనేది పక్కన అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. మనం మసాలాస్ అయితే నేను ఆకు, వక్క, చెక్క, జీరా పౌడర్, ఆ చిన్న కొంచెం మసాలా వేసుకున్నాను. నేను ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే పాపకు కూడా పెడతాను కాబట్టి. తర్వాత కొంచెం అవి ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు అయితే వేగించేసుకోవాలి. మనకి పలావ్కైనా బిర్యానీకైనా ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగితేనే టేస్ట్ అనేది అయితే వస్తుంది. తర్వాత అయితే తక్కువ టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. టూ టమోటాస్ చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నవి కూడా వేసేసుకొని ఈవెన్గా కలిపేసేసుకోవాలి. త్వరగా మగ్గిపోవాలంటే two spoons salt, half spoon పసుపు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసేసుకొని కొంచెం మగ్గాలండి. కొంచెం మగ్గిన తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను నేను. ఇదంతా పచ్చివాసన పోయేదాకా మొత్తం కలిపెట్టేసుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం వెజిటేబుల్స్ అయితే ఏమైతే వేసుకుంటామో అవి కూడా వేసేసుకొని, నేనైతే క్యారెట్, క్యాప్సికమ్, ఆలు కూడా వేసుకున్నాను. మీకు ఇంకేమైనా కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నాకు అవి ఉన్నాయి, నేనైతే యాడ్ చేసుకున్నాను. తర్వాత మిల్ మేకర్స్, బఠానీస్ కూడా వేసేసుకున్నాను. నేను బఠానీస్ అయితే వన్ అవర్ అయితే ముందు నానబెట్టుకున్నానండి. మీరు కూడా అలాగే నానబెట్టుకోండి. నేను అంతా కలిపేసుకున్న తర్వాత నేను రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. రైస్ కుక్కర్లో పెట్టుకోవడం వల్ల లాభం ఏంటంటే పొడి పొడిలాడుతూ మనకి ఎలా కావాలో అలా అయితే వచ్చిద్ది. ఎగస్ట్రా వాటర్ అంతా ఒక ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ కిందకి అనేది వాటర్ వెళ్ళిపోతాయి, సంగటి అనేది అయితే అవ్వదు. నేను అందుకే రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకుంటాను. నేను ఆ మిశ్రమాన్ని అంతా రైస్ కుక్కర్లోకి అయితే వేసేసుకున్నాను. తర్వాత మనకి ఎంత క్వాంటిటీ కావాలో బియ్యం అయితే నానపెట్టేసుకు నానపెట్టేసుకుని ఉంటాం కదా, ఆ బియ్యం అయితే వేసేసుకున్నాను నేను. మనం రైస్ కుక్కర్ బౌల్ ఉంటుంది కదా చిన్నగా, దాంతో అయితే నేను ఫోర్ కప్స్ అయితే వేసుకున్నాను. వాటర్ ఫోర్ కప్స్కి నైన్ కప్స్ వాటర్ అయితే వేసుకున్నాను. ఒకవేళ ఎగస్ట్రా ఉంటే వాటర్ అనేది ఆవిరైపోయింది కాబట్టి సంగటి అయితే అసలు అవ్వలేదు. లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైద్ది. తర్వాత నేను మొత్తం కలబెట్టేసుకున్న తర్వాత రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. నాకు రైస్ కుక్కర్లో అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే vegetable palav రెడీ అయిపోయింది. చాలా పొడి పొడిగా వచ్చింది. సంగటి అయితే అస్సలు అవ్వలేదు చూడండి. టేస్ట్ అయితే వేరే లెవెల్, చెప్పాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లో ఉండే వెజిటేబుల్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye.